వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం, తేటనైంది తేనె కన్నా తీయనైంది మన భాష, తెలుగు. ఒకటి నిలువు, చల్లగాలి, తెమ్మెర. రెండు నిలువు, విద్య నేర్పేవాడు, గురువు. ఎనిమిది అడ్డం, తాడు, రజ్జువు. తొమ్మిది నిలువు, వైద్యుడి వికృతి ఎదురు తిరిగింది. వైద్యుడికి వికృతి వెజ్జు. ఆరు అడ్డం, శ్రీకృష్ణుని పట్టమహిషి, రుక్మిణి. మూడు నిలువు, మొదటి బేరము, బోణి. మూడు అడ్డం, రావి, బోధి. ఏడు అడ్డం, ఒక గోండు వీరుడు, భీం. 14 నిలువు, తీసే కొద్దీ ఊరేది, చెలమ. 19 అడ్డం, తల తిరిగింది. తల రివర్స్లో రాస్తే లత. 20 నిలువు, అతి మర్యాద మీరు, తమరు. 23 అడ్డం, ప్రేమ అనురాగము, మమత. 12 నిలువు, చిత్రకారుడు అక్కినేని జంజీర్ తానీషా పొట్టి సంతకం, అజంతా. 21 అడ్డం, పరిమళము, తావి. 16 నిలువు, అహంభావికి కూడా భవిష్యత్తు ఉంటుంది. అహంభావిలో భావి అనగా భవిష్యత్తు. 15 అడ్డం, ఇంద్రుడిని భారీగా పిలవండి. జంభారి అనగా ఇంద్రుడు.
13 అడ్డం కావలి కాపలా. 10 నిలువు అడ్డం 15లో ఉన్నాయన్నే మరోలా పిలవండి. అడ్డం 15 జంబారి అనగా ఇంద్రుడు. ఇంద్రుడికి మరో పేరు పాకారి. 17 అడ్డం మహానటి సావిత్రి. 18 నిలువు సమృద్ధి విరివి. 11 నిలువు గజిబిజి మసాలా. మసాలా అనే పదంలో సా లా వచ్చేసాయి, మిగిలిపోయినది మా. 11 అడ్డం ఇప్పుడు మలేసియాలో భాగమైన దేశం మలయాళంలో కనిపిస్తుంది మలయా. 5 నిలువు మొన్న ఆగస్టు 23న మన దేశం సాధించిన ఘనత చంద్రయాన్ 3. 4 అడ్డం బుల్లెట్ ప్రూఫ్ కవచం. 22 నిలువు ఒక విరామ చిహ్నం కామా. 24 అడ్డం మోసకత్తె మాయావిని. 26 నిలువు బీదవాడిది ఒంటి డాష్ పాక, ధనవంతుడిది ఒంటి స్తంభం మేడ. బీదవాడిది ఒంటి నిట్రాడి పాక. 25 నిలువు రాత్రి యామిని. 31 నిలువు పొమ్మనలేక పెట్టేది పొగ. 30 అడ్డం 4 రకాల పప్పులతో చేసి అన్నంలో కలుపుకునే పొడిని కొందరు ఇలా అంటారు కమ్మని పొడి. 28 నిలువు కోకిల పికము. 33 అడ్డం నేను ఇతను అంతే, నువ్వు లేవు మేము. 27 అడ్డం నెమలి కలాపి.
పరిపుల్ల కలాపి జలమున్ అని ఎక్కడైనా విన్నట్లుందా? దానిలో కలాపి అంటే నెమలి. 27 నిలువు మొల కటి. 29 అడ్డం స్త్రీ బోటి. 29 నిలువు డొల్ల బోలు. 32 అడ్డం ఆషాఢంలో చేసుకునే తెలంగాణ పండుగ బోనాలు. సో ఇదండి ఇవాల్టి సాక్షి పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.